హలో అండి, నమస్తే. ఎలా ఉన్నారు అందరూ కూడా? భోగి, సంక్రాంతి, కనుమ పండుగలు బాగా సెలబ్రేట్ చేసుకున్నారా? మీలో ఎంతమంది పండగ అని చెప్పేసి అమ్మగారింటికి, అత్తవారింటికి, పల్లెటూర్లు వెళ్ళుంటారో కామెంట్ చేయండి చూద్దాం. ఇంతకీ ఈరోజు వీడియో ఏంటి అంటే, నగర సంకీర్తన ఇన్ని రోజులు చేసాం కదండి. అయితే అది లాస్ట్ రోజు మేము ఇంకెంత బాగా చేసుకున్నాం అనేది ఈ వీడియోలో అయితే చూపిద్దాం అనుకుంటున్నాను. అయితే ఆ రోజు హరిదాస్ గారిని అయితే పిలిచామన్నమాట, పల్లకీతో పాటు రమ్మని చెప్పేసి. సో ఆయన కూడా వచ్చారు. ముందైతే ఆయన నడుస్తున్నారు. సో మేము రాగానే బియ్యం అయితే వేసేసి కాళ్ళకైతే దండం పెట్టుకున్నాం అనమాట. ఆ తర్వాత ఆయనతో కొన్ని ఫోటోలు ఇలాగే వీడియోలు అయితే తీసుకున్నాము. ఎందుకంటే ఆయన సాధారణంగా నించోరు కదండి ఎక్కడ కూడా. ఇంకా ఆయన అలాగా రామనామాలు పద్యాలు చెప్పుకుంటూ వెళ్ళిపోతూ ఉంటే ఎక్కడైతే బియ్యం పట్టుకొని నిలబడతారో వాళ్ళ ఇంటి దగ్గర అయితే ఆగుతారు. ఇంకా ఆ బియ్యం వేసి కానీ ఆయన అయితే మళ్ళీ పద్యాలు అవి పాడుకుంటూ వెళ్ళిపోతుంటారు కదా. అయితే ఈరోజు మరి మా పల్లకితో వస్తున్నారు కాబట్టి మాతో పాటు ఆయన మేము ఎక్కడైతే అక్కడ ఆగి మాతో పాటు పాటలు పాడుకుంటూ ఆయన వస్తున్నారనమాట. సో వెనకాల వచ్చేసి ఇంకా పిల్లలు కోలాటాలు చేస్తున్నారు. ఆ వెనకాల వచ్చేసి ఈ విధంగా ఊరేగింపు అయితే వచ్చిందనమాట పల్లకి. సో ఇంకా మా ఇంటి ముందుకు రాగానే కొబ్బరికాయ అయితే కొట్టేసి దేవుడికైతే చక్క పువ్వులు అలంకరణ చేసేసి ఈ విధంగా హారతి అయితే ఇచ్చేసామన్నమాట. ఇదే లాస్ట్ రోజు అండి. నిజంగా ఒక పక్క అయితే చాలా బాధగా అనిపిస్తుంది అనమాట. ఈ నగర సంకీర్తన రోజు వెళ్ళలేకపోయినా కానీ నాకు వీలున్నప్పుడల్లా ఆ నగర సంకీర్తన వెనకాలైతే పల్లకితో వెళ్ళేదాన్నండి. కానీ ఇదే లాస్ట్ రోజు. ఈ ధనుర్మాస పూర్ణిమ అంటే నెల అంతా చాలా బాగా జరిగింది. మళ్ళీ సంవత్సరం వరకు కూడా ఈ పల్లకి ఊరేగింపు ఉంటుందో ఉండదో కూడా నాకు తెలియదు ఇలాగా. సో ఇంకా చివరి రోజు అయితే ఈ విధంగా అందరూ కూడా చాలా సక్సెస్ఫుల్గా జరిగిందని చెప్పేసి హోలీ అది వేసుకుంటూ సరదాగా అయితే ఆడుకుంటూ అలాగే చక్కగా పాటలు పాడుకుంటూ అలాగే ఈ విధంగా ఆడుకుంటూ కోలాటాలు చేసుకుంటూ చాలా సరదాగా అయితే జరిగిందండి. నిజంగా అస్సలు ఎక్స్పెక్ట్ చేయలేదన్నమాట ఎంత జనం వస్తారని చెప్పేసి. ఎంత జనం ఉన్నారంటే వీధి వీధంతా చివరి దాకా నిండిపోయారు. దానితో పిల్లలైతే మనకి చెప్పనవసరం లేదు, ఎంతమంది పిల్లలు వచ్చారంటే లక్కీగా ఆ రోజు ఆదివారం ఒకటి అవ్వడం వల్ల మొత్తం మ్యాక్సిమం పిల్లలు అయితే చాలామంది వచ్చారండి. పిల్లలు పెద్దలు పోటీగా అయితే వచ్చినట్టు వచ్చారు. అలాగే తెల్లవారి నాలుగు పాతుక్కు నాలుగైతే స్టార్ట్ అయిపోయిందండి పల్లకి. కాబట్టి ఆ టైంలో కూడా పిల్లలు రావడం అనేది నిజంగా చాలా చాలా గ్రేట్ అనమాట. ఇంకో లక్ ఏంటంటే మా చిన్ను వాళ్ళు కూడా ఆదివారం అవడం వల్ల ఉన్నారు. సో వీడికైతే ఇంకొకసారి పల్లకి పట్టుకునే భాగ్యం అయితే కలిగిందనమాట మా పిల్లలందరికీ కూడా. మా పిల్లలు, అక్క వాళ్ళ పిల్లలు అందరూ అయితే వచ్చారు. మళ్ళీ ఇంకెప్పుడు పట్టుకుంటారో తెలియదు. ఎందుకంటే మేమంటే ఏదో ఒక రూపంలో ఆ దేవుడి సేవ అయితే చేసుకుంటూనే ఉంటాము. కానీ పిల్లలకి చాలా తక్కువ అనమాట ఇటువంటి సేవ దొరకడం అనేది. ఎందుకంటే వాళ్ళు కాలేజీలకు వెళ్ళిపోవడం, స్కూల్కి వెళ్ళిపోవడం, ఇంకా ఖాళీ దొరికిందంటే కనుక ఆడుకోవడానికి వెళ్ళిపోవడం ఇలా జరుగుతూ ఉంటుంది కదా, చాలా తక్కువ.
కానీ లక్కీగా ఆ రోజు ఆదివారం అవడం వల్ల మా పిల్లలు కూడా ఈ విధంగా అయితే పల్లకి సేవ అయితే చేసుకున్నారనమాట. ఇంకా పల్లకి ఊరంతా తిరిగేసిన తర్వాత గుళ్ళు అయితే పెట్టేసి ఇంక ఇంటికి అయితే వచ్చేసాము. ఇంటికి వచ్చేసరికి అయితే ఒక పావుతొక్క వేడు అలా అయిందండి. ఇంకా వచ్చిన తర్వాత దీపం అయితే పెట్టుకున్నాను. చెప్పాను కదండి, తొందరగా అయితే దేవుని తీసేయడం వల్ల ఒక పావుతొక్కు నాలుగు అలాగే తీసేసారు. ఇంకా ఆ టైంలో దీపం పెట్టడానికి అయితే వీలు అవ్వలేదు. అందుకోసం అని చెప్పేసి పల్లకి ఊరేగింపు అంతా అయిపోయిన తర్వాత ఇంటికి వచ్చి ప్రశాంతంగా అయితే దీపం పెట్టుకున్నాను అనమాట. ఆ తర్వాత మిగిలిన పనులన్నీ చేసుకున్నాను. ఇంక ఇంట్లో పనులన్నీ చేసుకుని పిల్లలకి టిఫిన్లు అవి ఇవన్నీ పెట్టుకున్న తర్వాత ఒక పదిన్నర అలా చేసి మాకు తెలిసిన వాళ్ళకు వెంకటేశ్వర స్వామి గానామృతం అయితే పెట్టుకున్నారు వాళ్ళ ఇంట్లో. సో ఇంకా రెడీ అయ్యి వాళ్ళ ఇంటికి అయితే వెళ్ళామన్నమాట. వెళ్ళిన తర్వాత ముందైతే గానామృతం చేసేసాము. ఆ తర్వాత ఒక రెండు మూడు కీర్తనలు పాడాము. ఇంకా ఆ తర్వాత వెంకటేశ్వర స్వామివి ఏమంటారు భజనలు అయితే కొంతమంది పాడుతారనమాట. సో వాళ్ళతో పాటు మేము కూడా ఆ భజనలు కూడా పాడిన తర్వాత అయితే తాంబూలం తీసుకుని భోజనం చేసేసి ఇంటికైతే వచ్చామన్నమాట. ఇంక ఇంటికి వచ్చిన తర్వాత వదినైతే మధ్యాహ్నం చేసి కొంచెం మేడ మీద మొక్కలు అవి బాగా పెరిగిపోయి వదిన క్లీన్ చేసేద్దాం రా అంటే అమ్మ వాళ్ళ ఇంటికి అయితే వెళ్ళాను అనమాట. ఇంక ఇంటికి వెళ్ళేసరికి వదినైతే ముందు మేడ మీద బట్టలన్నీ తీసేస్తుంది. ఇక్కడ మొక్కలు చూడండి ఎంత గుబురుగా వచ్చేసాయంటే ఇక్కడ పనికొచ్చిన కన్నా పనికిరాని మొక్కలే చాలా ఎక్కువ ఉన్నాయన్నమాట. అందుకోసం అని చెప్పి వదినైతే అవన్నీ క్లీన్ చేసేసి పనికొచ్చిన మొక్కలు వేద్దామని చెప్పేసి కొన్ని మొక్కలు అయితే రప్పించింది. అలాగే ఇది వచ్చేసి కంపోస్ట్ అంట. నాకైతే ఈ మొక్కల మీద అయితే పెద్దగా అవగాహన లేదండి, ఎలా పెంచుతారు ఏంటనేది పెద్దగా తెలియదు. వదినకి మటుకు కాస్త కోస్త ఐడియా ఉంది. సో తనైతే మటుకు ఎప్పటికప్పుడే కొంచెం చేసుకుంటూ ఉంటుంది. అయితే ఎర్రమట్టి కూడా కొన్నామండి. ఇక్కడైతే మాకు ఏమి దొరకకుంటే ఏవైనా డబ్బులు పెట్టి కొనుక్కోవాల్సిందో. ఎర్రమట్టి కూడా అన్నీ అయితే కేజీలా కనుక్కుంటా కొని తీసుకొచ్చాడు. వాటిని అయితే చక్కగా విడదీసేసి అందులో కంపోస్ట్ అనేది కలుపుతుందనమాట. నేను వచ్చేసి వీడియో అయితే తీస్తున్నాను. ఇక్కడ వచ్చేసి నాకు చూడడానికి చాలా బాగా అనిపించింది వాతావరణం అంతా, అందుకోసం ఒకసారి అయితే అలా వీడియో అయితే తీసాను అనమాట. ఇంకో పక్క అయితే వదిన వచ్చేసి మొక్కలు అనేవి ఏటి కావాలి ఏటి వద్దు అన్నీ చెక్ చేసుకుని తనైతే చేస్తూ ఉందనమాట. ఇవన్నీ చేసుకొని ఇంటికి వెళ్ళేసరికి అయితే నాకు ఫైవ్ టు ఫైవ్ థర్టీ అలా అయితే అయిపోయింది. చూడండి సూర్యుడు కూడా ఇంటికి అయితే వెళ్ళిపోతున్నాడు. సన్సెట్ చూడండి ఎంత బాగుందో. సో ఉదయం లేచి నుంచి నా ఊరుకులు పరుగులు ఇలా ఉంటాయి అనమాట. మొత్తానికి వీడియో నచ్చితే ఒక లైక్ చేయండి, నా ఛానల్ సబ్స్క్రైబ్ చేసుకోండి. Thanks for watching. నమస్తే, బాయ్.